Hi hello, welcome to Leela creation. నేను మీ లీలావతండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇక ఈరోజు వీడియో విషయానికి వస్తే ఈ శారీ వచ్చేసి కస్టమర్ శారీ అండి. ఏం కలర్ అంటే అది పెసరపచ్చ అంటాం కదా, అలా అనమాట. మొత్తం శారీ మొత్తం పెసరపచ్చ, దానిపైన శారీ మొత్తం గోల్డ్ వీవింగ్తో వచ్చిందండి. ఓన్లీ ఫ్లవర్ డిజైన్తో వచ్చేసింది. బోర్డర్ వచ్చేటప్పటికేమో పింక్ కలర్ బోర్డర్ వచ్చింది. పళ్ళు కూడా అలా పింక్ కలర్ పళ్ళు వచ్చింది. అయితే ఈ మనం వర్క్ చేసిన బ్లౌజు శారీలో బ్లౌజ్ కాదండి, పట్టు బ్లౌజ్ తెప్పించుకున్నారు కస్టమరు. ఒకటే ఫ్రేమ్లో ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్ అయిపోయిందండి. డిజైన్ వచ్చేటప్పటికి ఎలా ఉందో చూద్దాం ఒకసారి. కట్ వర్క్ డిజైన్ అండి ఇది. కట్ వర్క్స్ అంటే హెవీ కట్ వర్క్ కాకుండా సింపుల్గా చాలా నీట్ ఫినిషింగ్తో ఉందండి కట్ వర్క్. నేను కూడా గోల్డ్ అండ్ ఆ పెసర్ గ్రీన్ ఆ రెండు కాంబినేషన్తోనే డిజైన్ మొత్తం కంప్లీట్ చేశాను. చూడండి మధ్యలో అది ఎలా ఉందంటే పానీ వర్క్లా ఉందండి, పచ్చీస్ గళ్ళలా వచ్చేసింది అనమాట. చాలా నీట్గా ఉందండి. అదేమో ఫ్లవర్ బంచెస్లా వచ్చేసినాయి. మళ్ళీ గోల్డ్ కట్ వర్క్ అటువైపుకి ఇటువైపుకి మధ్యలో చిన్న చిన్న బూటీస్ డాట్స్లా వచ్చినాయి అనమాట. డిజైన్ వైజ్ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఓవరాల్ బాడీ మొత్తం చిన్న చిన్న బూటీస్ ఇచ్చేసాను. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీ ఫోన్కు నోటిఫికేషన్లా వస్తుందండి. ప్లీజ్ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, మీరు లైక్ చేస్తేనే నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది friends. Overall front to back అయితే ఎలా ఉందండి. హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. హ్యాండ్స్ కస్టమర్ ఫుల్ హ్యాండ్స్ ఏనండి. బూటీస్ కూడా ఈ బూటీస్ డిజైన్తో పాటు వచ్చిన బూటీసేనండి హ్యాండ్స్కి. కట్ వర్క్ అనమాట, 2 లైన్స్లో కట్ వర్క్. అయితే నేను మాత్రం ఒకటే కలర్ బూటీస్ తీసుకుంటే లుక్ కనిపించదేమో శారీ, కానీ బూటీస్కి కూడా 2 కలర్స్ యూజ్ చేశానండి, gold and green colour. Design wise అయితే చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది. కట్ వర్క్ అంటే చాలా వంపులు వంపులుగా కూడా ఉంటుంది కదండి, అలా కాకుండా ఈ కట్ వర్క్ ఏంటంటే ఒకటే రౌండ్లో వెళ్ళిపోతూ ఉంది. కుట్టడానికి కూడా మాకు కాస్త కంఫర్ట్ అనిపించింది. అదే అలా నక్కులు నక్కులుగా ఉంటే చాలా కష్టపడాల్సి వచ్చేది. రౌండ్ నక్కులు అనేటప్పటికి చాలా తేలిగ్గా అయిపోయింది.
ఈ బ్లౌజ్ మనమే స్టిచ్ చేయాలండి. స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. చూసేద్దాం రండి ఒక్కసారి బ్లౌజ్ లుక్ ఎలా ఉందో. అలా మధ్యలో కుందన్స్ నేను ఆ గ్రీన్ కలర్ కుందన్స్ పెట్టేశానండి, శారీ కలర్వి. నెక్ చుట్టూ ఏమో గోల్డ్ కలర్ కుందన్స్ పెట్టాను. బూటీస్ వరకు గ్రీన్ కలర్ ఇచ్చాను. కట్ వర్క్ చూడండి కుట్టాక అసలు ఎంత నీట్గా ఉందో. రౌండ్ కట్స్ కదండి, చాలా అందంగా ఉంది. డిజైన్ వైజ్ అయితే సూపర్ అండి, చాలా బాగుంది. ఇది నేను క్యాట్లాగ్ తీసుకున్నాను కదా, మన దగ్గర క్యాట్లాగ్ ఉంది కదా, ఆ క్యాట్లాగ్లో డిజైన్ అండి. ఈ డిజైన్ చాలా బాగుంది. ఓవరాల్ బ్లౌజు శారీ లుక్ అయితే ఎలా ఉందండి. మీకు ఎవరికైనా కూడా ఇలాంటి వర్క్స్ కావాలంటే స్క్రీన్ మీద నా నెంబర్ కనపడుతుందండి, ప్లీజ్ నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. Okay, thank you friends.